అంటే గ్యాప్ లో చెట్టు కింద కూర్చోవడం, జోక్స్ చేసుకోవడం, ఏదో అంటే అలవాటు ఉన్న వాళ్ళు పేకాట కానీ.
చెట్టు కింద కూర్చోవడం, కబుర్లు చెప్పుకోవడం, అలా ఉండేవాడు. కట్టుకోవడం, కబుర్లు చెప్పుకోవడం.
అంటే ఒకరికొకరు దెబ్బలాడుకున్న సందర్భాలు ఏమైనా ఉన్నాయండి ఎప్పుడైనా అయితే?
ఏదైనా ఆర్గ్యుమెంట్ వస్తే, ఏదో కాంట్రవర్షియల్ ఆర్గ్యుమెంట్స్ వస్తే ఏదైనా ఆర్గ్యూ చేసుకోవడం కానీ దెబ్బ.
ఏదన్నా అంటే.
ఒకసారి ఇప్పుడు అతను హీరో డాక్టర్ రాజశేఖర్, కోట, నేను, మేము ముగ్గురు కూర్చుని ఉన్నాం. కూర్చుని ఏదో టాలెంట్ ముఖ్యమా లక్ ముఖ్యమా అని ఏదో టాపిక్ వచ్చింది.
ఓకే.
అయితే ఒకడేమో, ఒకళ్ళు ఎవరో టాలెంట్ ముఖ్యం అన్నారు, ఒకళ్ళు ఏమో లక్ ఉండాలి అన్నారు, అదృష్టం ఉండాలన్నారు.
అదృష్టం.
నువ్వేం చెప్తావు అన్న. నేను చెప్తే అదృష్టం ఉంటే టాలెంట్ అదే వస్తుందయ్యా, టాలెంట్ కష్టపడి కష్టపడి టాలెంట్ సంపాదించుకుంటే అదృష్టం కొంచెం వస్తుంది. అప్పుడు కోట మంచి మాట అన్నాడు, గుమ్మడికాయ ఇంత టాలెంట్ ఉన్నా ఆవగింజంత అదృష్టం ఉంటే చాలు. అది చాలా పాపులర్ అయింది ఆ డైలాగ్. ఆ సినిమాలో డైలాగ్ కాదు, అది నిజ జీవితంలో చెప్పు. గుమ్మడికాయ అంత టాలెంట్ ఉన్నా ఆవగింజంత అదృష్టం ఉండాలి.
అదే.